మిత్రులందరికీ RakshaBandhan శుభాకాంక్షలు. RakshaBandhan అంటే రాఖీ పండుగను RakshaBandhan అంటాం. రాఖీ అంటే రక్ష, బంధన్ అంటే కట్టడం అని అర్థం. అంటే రక్షాబంధం. ఈ పండుగ కేవలం రక్త సంబంధాలకే పరిమితం కాకుండా స్నేహితులు, బంధువులు ఒకరికొకరు రాఖీ కట్టుకోవచ్చు అని చెప్తారు. ఈ రాఖీ పండుగ పురాణాల ప్రకారం చూస్తే దేవతలు రాక్షసుల మధ్య జరిగిన యుద్ధంలో ఇంద్రుడు అతని భార్య శచీదేవి రక్షాబంధనం కట్టుకోవడం ద్వారా విజయం సాధించినట్లుగా పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆధునిక కాలంలో సోదరీమణులు తమ సోదరుల మణికట్టుకు రాఖీ కట్టి వారి పట్ల తమ ప్రేమ, రక్షణ వ్యక్తం చేసే పండుగ కాబట్టి ఈ రోజున సోదరులు తమ సోదరీమణులను అన్ని కష్టాల నుండి కాపాడతాము అని వాగ్దానం చేస్తారు. ఇది సోదర సోదరీమణుల యొక్క బంధాన్ని బలోపేతం చేస్తుంది. అలాగే రామాయణంలో మనం ఒకసారి గమనించి చూస్తే చక్కటి శ్లోకం ఉందిమాట రామాయణంలో. ఏంటది అంటే, దేశే దేశే కళత్రాని దేశే దేశే చ బాంధవ తంతున దేశం పశ్యామి యత్ర భ్రాత సహోదర. ఈ శ్లోకం రామాయణంలో శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణుడు యుద్ధంలో ఒళ్ళంతా బాణాలతో రక్తసిక్తమై స్పృహ తప్పి కోల్పోతాడు. మేఘనాథుడు రావణాసురుని యొక్క పుత్రుడు యుద్ధం చేస్తూ రా లక్ష్మణుడు పడిపోతాడు అన్నమాట. స్పృహ తప్పి పడిపోయినప్పుడు లక్ష్మణుణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఈ విలపిస్తూ ఈ మాటలు శ్లోకం ద్వారా మనకు వాల్మీకి రామాయణంలో ఉంటుందన్నమాట. అంటే దీని యొక్క అర్థం ఏమిటి అంటే, మనం ఏ దేశానికి వెళ్ళినా, అంటే ఎంత దూరం వెళ్ళినా, భార్య చనిపోయింది అనుకోండి ఇంకో భార్యను తెచ్చుకోవచ్చట. అలాగే భర్త పోతే ఇంకో భర్త, అలాగే బంధువులు, ఎటువంటి అన్ని రకాల బంధుత్వాలను సంపాదించుకోవచ్చంట. కానీ తన తోడ పుట్టినవాడంటే ఒకే కడుపున పుట్టిన పేగుబంధంతో పుట్టినటువంటి సోదర సోదరీమణులను మనం సంపాదించుకోలేము అని ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. నిజానికి రాముడు ఎందుకు ఇలా చెప్పాడు అంటే, ఏడుస్తూ మళ్ళీ రాముడు బయలుదేరిందే సీత కోసం. అంటే సీతాదేవిని వెతుకుతూ బయలుదేరాడు. యుద్ధ సన్నాహాలు చేసింది కూడా సీత కోసమే, భార్య కోసమే. అటువంటి భార్య పోతే ఇంకో భార్య వస్తుంది నాకు, కానీ తమ్ముడా నువ్వు చనిపోతే, నువ్వు లేకపోతే నేను ఎట్లా బ్రతకగలుగుతాను అని ఈ శ్లోకంలో ఆయన ఏడుస్తూ చెప్తారన్నమాట. బంధువులు ఎందరైనా రావచ్చు, కానీ నాకు సోదరుడు అయినటువంటి నీవు మళ్ళా లభించవు కదా, ఈ జన్మకు లభించవు కదా అని అర్థం అన్నమాట. అందుకని ఈ శ్లోకం యొక్క విశిష్టత ఎంత ఉందంటే, ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విశిష్టత ఏంటంటే కుటుంబ బంధాల విలువ ముఖ్యంగా ఈ రోజుల్లో తెలియాల్సి ఉందన్నమాట. ఎంతైనా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు దూరం అయిపోకుండా చక్కగా దగ్గర అవ్వడానికి RakshaBandhan అనేది ఎంతో మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దేశే దేశే కళత్రాని దేశే దేశే చ బాంధవ తంతున దేశం పశ్యామి ఎత్ర భ్రాత సహోదర. ఏ దేశం వేరే దేశం ఎంత దూరం వెళ్ళినా మనం కొత్త భార్యని లేదు ఇంకొక భర్తని పొందొచ్చు, బంధువుల్ని ఎంతో కొత్త బంధువుల్ని పొందొచ్చు. కానీ మన కడుపును పుట్టినటువంటి సోదరుణ్ణి లేదు సోదరిని మనం మరలా ఈ జన్మకు పొందలేము. ఒక తల్లికి పుట్టిన, ఒక తండ్రికి పుట్టిన, తల్లిదండ్రులకు పుట్టిన సహోదరులు అందరం కూడా ఒకే జన్మలో మనం మళ్ళీ కలుస్తామో లేదో కూడా చెప్పలేం. మళ్ళీ ఒకే తల్లికి ఒకే తండ్రికి పుడతామని మనం గ్యారంటీ ఇవ్వలేం కదా. అందుకని ముఖ్యంగా సోదర సోదరీమణుల ప్రేమను తెలియజేసే రక్షాబంధనాన్ని అందరూ కూడా చక్కగా జరుపుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పురాణాల కాలం నుంచి ఉన్నటువంటి ఈ రాఖీ పౌర్ణమిని చక్కగా జరుపుకోవాల్సిందిగా జరుపుకుందాం అని చెప్తూ అందరికీ మిత్రులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.